నమస్తే, welcome to our channel. Corona సమయంలో ఏదైతే భారతదేశం నుంచి ముఖ్యంగా హైదరాబాద్ నుంచి సఫల ఆర్గానిక్స్ ప్లే చేసిన రోల్ చాలా కీలకంగా మారిందని చెప్పొచ్చు. అప్పట్లో ప్రతి ఒక్క మెడిసిన్కి కూడా సఫల ఆర్గానిక్స్ నుంచి ముడి సరుకు వెళ్ళింది. తీవ్రమైన కరోనాతో పోటీ పడడంలో మన దేశం సత్తా చాటిందని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం మనతో పాటు ఆ Safala Organics CEO and founder doctor P Yellareddy గారు మనతో ఉన్నారు. అయితే నెక్స్ట్ ఇప్పుడు వచ్చే వికసిత్ భారత్ మిషన్ ఏదైతే ఉందో దానిలో భాగంగా సఫల ఆర్గానిక్స్ కాంట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంటుంది, అలాగే ముందు ముందు యువత కూడా దేశానికి బలం అని చెప్తుంటారు కాబట్టి ఆ యూత్కి తగ్గట్టు కూడా ఆయన నుంచి ఎటువంటి మెసేజ్ ఇస్తారు అనే విషయాలు కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు మన భారతదేశంలో వికసిత్ భారత్ అనే ఒక కొత్త మిషన్ ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. ఇది ఎలా ఉండబోతుంది, అందులో సఫల ఆర్గానిక్స్ కాంట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంటుంది?
వికసిత్ భారత్ అనేది 3000 సంవత్సరాల కింద అమోఘమైన భారత ప్రపంచానికి గురువుగా ఉన్న భారతదేశం తిరిగి కొన్ని పరిస్థితుల వల్ల వెనుకకు పోయింది కాబట్టి తిరిగి ఆ పూర్వఖ్యాతిని పొందామనే ఉద్దేశం మీద రకరకాల వాళ్ళ ప్రయత్నంలో ఇది వికసిత్ భారత్ అనే ప్రోగ్రాం కూడా ఒకటి. సో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞంలో భాగమై సో వాళ్ళ వాళ్ళ సలహాలు ఇచ్చేయాలనేది కోరిక. సో దాని ప్రకారము నేను కూడా ఒక పాత్ర పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. సో సఫల ఆర్గానిక్స్ అనేది ఒక అడ్వాన్స్ టెక్నాలజీ డెవలప్మెంట్ చేసే కంపెనీ. మీరు ఇంతకుముందు చెప్పినట్టుగానే కరోనా టైంలో సఫల వ్యాక్సిన్ ప్రపంచ దేశాలకు అందించే కొన్ని కంపెనీలకు ముడిసరుకు అందించేసి ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. సో ఇందులో ముఖ్యంగా టెక్నాలజీ డెవలప్ చేస్తాం, ఫ్యూచర్ మెడిసిన్ అంటారు. సో ఈ DNA RNA based medicine మీద డెవలప్మెంట్ చేస్తున్నాము. తప్పకుండా చాలామందికి ఉద్యోగాలు ఇచ్చాం. ముఖ్యంగా రూరల్ ప్రాంతం నుంచి విద్యార్థులకు అమోఘమైన నాలెడ్జ్ ఉంటుంది. సో కాకపోతే వాళ్ళందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి జమ చేసేసి ఇప్పుడు మా సఫల ఆర్గానిక్స్లో చాలామంది సైంటిస్టులు అట్లా రిక్రూట్ చేశాము. ఎంతోమంది ప్రపంచ దేశాల పేటెంట్స్, పబ్లికేషన్స్ కూడా చేయగలిగారు. సో అలాంటి వాళ్ళు ముఖ్యంగా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన విద్యార్థులను ప్రమోట్ చేసేసి చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. అందులో నేను చాలా వరకు సక్సెస్ అయినాను. సో అది కంటిన్యూ అవుతుంది. సో ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేయాలి, దాంట్లో రీసెర్చ్లో కూడా మనం అడ్వాన్స్ ఉండాలనే భాగంలో సఫల కూడా పాల్పంచుకుంటుంది.
మామూలుగా ఇప్పుడు మీరు సఫల ఆర్గానిక్స్ అనేది ఒక ప్రపంచ ప్రఖ్యాతి గావించడానికి మీరు ఎన్నో స్ట్రగుల్స్ అనుభవించారు. అయితే ఇలాగే యువత కూడా కొత్త కొత్త నైపుణ్యాలను వెలుపుచ్చుకొని వాటిని ప్రదర్శించాలి అంటే ఈ దేశ మామూలుగా ఈ ప్రభుత్వం ఎటువంటి సహకారాలు ఇస్తే బాగుంటుంది ఒకవేళ నైపుణ్యాభివృద్ధి?
జనరల్గా మేము చదువుకున్న రోజులలో ఈవెన్ ఏదైనా నాలెడ్జ్ కావాలంటే కోటిలో ఉమెన్స్ కాలేజ్ పక్కన పాత బుక్స్ కొనుక్కొచ్చుకొని అందులో చదువుకునే వాళ్ళం. ఇప్పుడు అవసరం లేదు. చాలా విద్యార్థులకు ఈ కమ్యూనికేషన్ అడ్వాన్స్ వచ్చింది. ఫోన్ల ద్వారా కూడా అమోఘమైన నాలెడ్జ్ ఉంది. ప్రపంచంలో ఏ మూలలో ఎక్కడో జరుగుతుంది ఇక్కడ కూడా వాళ్ళు తెలుసుకోవచ్చు. సో ఇది రెండు విధాలు ఉంది. ఈ కత్తికి రెండు వైపులో ఉన్నట్టుగా ఈ ఫోన్స్ మీడియా అనేది కొంచెం విద్యార్థులను ఖరాబ్ చేస్తుంది, ఒక విధంగా మంచిది కూడా. సో నాలెడ్జ్ సంపాదించుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము. సో మేము చదువుకున్న రోజుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తక్కువ, బట్ ఇప్పుడు అమోఘమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవకాశాలు ఉన్నాయి, కంపెనీస్ పెరిగినాయి కాబట్టి సో దీని ద్వారా నాలెడ్జ్ గెయిన్ చేసి ప్రపంచంలో గొప్ప వాళ్ళు కావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక సదవకాశం అనేది నా అభిప్రాయం.
రానున్న కాలంలో భారత్ ఏదైతే విదేశాలతో పోటీ పడుతుంది ఇప్పుడున్న ప్రపంచ దేశాలతోన, ప్రస్తుత ఉన్న దానికంటే ఇంకా వేగంగా అగ్రస్థానాన్ని చేరుకుంటుందని అనుకుంటున్నారా?
అది తెలుస్తుంది. లాస్ట్ 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమంలో మన ప్రపంచ దేశాల 11వ ఎకనామీ 5కు వచ్చింది, 5 3 కాబోతున్నది కళ్ళ ముందర కనిపిస్తుంది. మనకు యువత ప్రపంచంలోనే టాప్ యువత ఉన్న కంట్రీ. సో వాడికి ఎడ్యుకేషన్ సిస్టమ్స్ అన్నీ ఇంప్రూవ్ అవుతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. సో చాలామంది మీకు తెలుసు, ప్రపంచ దేశాల్లో ఉన్న కంపెనీ సీఈఓలు మన ఇండియన్స్ ఉన్నారు. సో దాంట్లో ఏ అనుమానము లేదు. మనకు రిసోర్సెస్ ఉన్నాయి, హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి, భౌగోళికంగా కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం తప్పకుండా అభివృద్ధి చెందబోతున్నాం, ప్రపంచంలో నెంబర్ 1 కంట్రీకి ఎదుగుతామనేది బలమైన నమ్ముతున్నాను.
ఇంకా ముఖ్యంగా దేశ అభివృద్ధిలో భాగస్వాములు అవడానికి యువతకు మీరిచ్చే సందేశం ఏంటి చివరిగా?
అభివృద్ధిలో భాగస్వామ్యం కావడం ఏంటంటే జనరల్గా చదువుకునే రోజుల్లో ముఖ్యంగా ఇది not only విద్యార్థులు, తల్లిదండ్రుల బాధ్యత కూడా, టీచర్ల బాధ్యత కూడా. ఒక 10th class వరకు విద్యనే కాకుండా సామాజిక స్పృహ కల్పించే విధమైన ఎడ్యుకేషన్ ఉండాలని, దానికి తల్లిదండ్రులు టీచర్లు కూడా ప్రోత్సహించాలని. ఏదో పద్యాల శ్లోకాలు చదివేసి బయాట్ చేసి ఎక్కాలు చదివినంత మాత్రాన్ని సరిపోదు అది. సో 10వ తరగతి వరకు ముఖ్యంగా వాళ్ళకు సమాజం యొక్క బాధ్యతలు, ఒక డిసిప్లిన్ అనేది నేర్పగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు తీర్చిదిద్దుకుంటారు, సమాజాన్ని తీర్చిదిద్దుతారు, దేశాన్ని కూడా బాగు చేస్తారు. కాబట్టి విద్యార్థులు మొదటి నుంచి స్కూల్కి పోయిన నుంచి ఈ బుక్స్, టెక్స్ట్ బుక్లు చదివించేసి అలా కాకుండా అది చేయాలండి. దీనికి తోడుగా మన భారతదేశంలో ఈ లౌకికమైన విద్య పేరు మీద మతాలకు ఒక విద్య ఉండడము, ఒక యూనిఫామ్ విద్య లేకపోవడం అనేది దురాదృష్టకరమైన విషయం. అది గవర్నమెంట్ ఇమీడియట్లీ బాధ్యత తీసుకొని భారతదేశం అంతా యూనిఫామ్ సివిల్ కోడ్ ఉన్నట్టే యూనిఫామ్ విద్య కూడా ప్రతి స్కూల్లో సేమ్ బోధించాలి. వాళ్ళకు సామాజిక స్పృహ కల్పించే విధమైన విద్య చాలా అవసరం అనేది నా బలమైన నమ్మకము. సో దాని కొరకు ఈ లౌకిక పేరు మీద దేశాన్ని ఖరాబ్ చేసే బదులు ఎప్పుడో ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన విషబీజాలు ఇంకా అలా ఉన్నాయి కాబట్టి దాన్ని మార్చేసి ఈ గవర్నమెంట్ యూనిఫామ్ విద్యను తీసుకొచ్చేసి భావి భారత పౌరులు తీర్చిదిద్దే విధంగా ఉండాలి విద్య అనేది నా బలమైన నమ్మకము. అది జరుగుతుందని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇది మనం ఇంకొక 5 సంవత్సరాల్లోనే చాలా మార్పు చూడబోతామనే నమ్మకం నాకుంది.
నూతనంగా అంటే కేంద్ర ప్రభుత్వము జాతీయ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది, కొద్ది మార్పులు చేసింది. ఇది నిజంగా అంటే కొంతమంది విమర్శిస్తున్నారు, దీనివల్ల నిజంగా నష్టాలు ఉన్నాయా లాభాలు ఉన్నాయా?
అంటే ఏ గొప్ప పని చేసినా విమర్శించే వాళ్ళు ఉంటారు, అది సాధ్యం. సో నేను ఇంతకుముందు చెప్పినట్టు విద్యను పూర్తి సమూలంగా మార్చేసి భావి భారత పౌరులను తీర్చిదిద్దే బాధ్యత గల పౌరులను తయారు చేయాలంటే విద్యను మార్చక తప్పదు. అందులో ఈ యజ్ఞంలో భాగంగానే నరేంద్ర మోడీ గారు ఇప్పుడు చేస్తుంది తప్పకుండా ఇది చాలా కాంట్రిబ్యూట్ చేస్తాను నమ్మకం ఉంది. సో ఈ విద్య మార్చాల్సిన అవసరం ఉంది, స్కూల్ సిస్టమ్ మార్చాల్సిన. దురదృష్టం ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేసినంత ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయకపోవడం అనేది మన సంవత్సరాల తరాలను జరుగుతుంది. బట్ ఈ మార్పు స్వచ్ఛంగా లాస్ట్ 10 సంవత్సరాల నుంచి కనిపిస్తుంది, అది జరగబోతుంది. ప్రైమరీ ఎడ్యుకేషన్ ఫోకస్ చేసి విద్యలో టెక్స్ట్ బుక్లు చదవడే కాకుండా సామాజిక స్పృహ ఉండే విధంగా పౌరులను తయారు చేసే విధంగా ఉండాలనేది అభిప్రాయం.
Right, thank you.
రైట్, ఇది దేశ పురోగతికి యువత చాలా ముఖ్యము. అలాగే వికసిత భారత్ అనేది కూడా దేశాన్ని అగ్రగణ్యంలో ఉంచుతుంది. రాబోయే కాలంలో భారత్ మూడో స్థానం నుంచి ప్రథమ స్థానానికి కూడా అగ్రదేశాలతో పోటీపడి నిలుస్తుందని yellareddy గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో రమేష్, Idenijam TV.